Hello everyone, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న రైతు భరోసా నిధులైతే విడుదల చేసింది. ఈ రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇక ఈ రోజు ఎన్ని ఎకరాలు ఉన్న వారికి డబ్బులు జమ చేయనుంది, అలాగే ఈ రైతులకు రైతు భరోసా డబ్బులు నిలిపివేయనున్నారు, ఏ కారణంతో నిలిపివేయనున్నారు, తిరిగి డబ్బులు పొందాలంటే ఏం చేయాలి, రైతు భరోసా పథకానికి సంబంధించి ఖాతాలో ఎంత డబ్బులు జమ అవుతున్నాయనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారైనా, రైతు భరోసా డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత రబీ సీజన్లో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలో జమ చేశారు. అయితే అది కూడా అది కూడా ఒకేసారి కాకుండా ఎకరాల వారీగా విడుదల చేశారు. దీంతో రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ డబ్బులు కూడా అందరి రైతులకు జమ కాలేదు. అందుకే ఈసారి రెండు మూడు రోజుల వ్యవధిలోనే పది ఎకరాల లోపు భూమి ఉన్న వారందరి ఖాతాల్లో రైతు భరోసా నిధులు విడుదల జమ చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక కొంతమంది అయితే ఈకేవైసీ పూర్తి చేసుకుని రైతులు ఉన్నారు. అలాగే మనకేంటంటే రైతు ఖాతా నెంబర్ కూడా లేదు. వీరందరూ రైతు సేవా కేంద్రాల్లో అలాగే వ్యవసాయ సహాయకుల వద్ద మనం సరైన ల్యాండ్ డాక్యుమెంట్స్ ఇచ్చి మనం ఆధార్తో లింక్ చేయించుకొని ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న రైతు భరోసా నిధులు మనకి ఈ రోజు నుంచి రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి. గత రబీ సీజన్లో చాలా మంది రైతులకు డబ్బులు అయితే జమ కాలేదు. ముఖ్యంగా నాలుగు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న వారికి ఇప్పటికీ నిధులు అయితే చేరలేదు. రైతు భరోసా పథకంలో భాగంగా ఈ రోజు రెండు ఎకరాల లోపు భూమి ఉన్న రైతులందరికీ ఎకరానికి ఆరు వేల చొప్పున రైతుల ఖాతాల్లోకి నిధులు విడుదల చేయడం జరిగింది. నలభై ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల మంది రైతులకు గాను ముప్పై తొమ్మిది పాయింట్ పదహారు లక్షల ఎకరాలకు గాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్లను విడుదల చేసింది. ఇక ఎకరాలతో సంబంధం లేకుండా మిగిలిన వారికి వచ్చే తొమ్మిది రోజుల్లో రైతు భరోసా నిధులు విడుదల చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలిపారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు ఎకరాల భూమి ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు జమ అయినట్లు మొబైల్ ఫోన్లకు మెసేజ్లు వస్తుండడంతో రైతులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో మీకు కూడా ఈ పథకానికి సంబంధించి మీ ఖాతాలో డబ్బులు పడి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పడితే ఎస్ అని, పడకపోతే నో అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.